హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం బడంగ్పేటలోని ఏజీఆర్ కాలనీలో అయితే ఉన్నామండి. ఇది రీసేల్ హౌస్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది మనకి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉంది. ఈ స్ట్రైట్గా మెయిన్ రోడ్ చూసుకుంటే అది ఎంసీఆర్ కాలనీ అయితే పోతుందండి. మంచి మెయిన్ రోడ్ బిట్ అయితే వచ్చింది. అది కూడా మనకి north east corner bit house అయితే సేల్కి రావడం జరిగిందండి. మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. దీనికి మనకి ఫైవ్ థౌసండ్ వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది. అండ్ మీరు ఇట్లాగైనా వాడుకోవచ్చు, లేదా మీరు కొంచెం రెనోవేట్ చేసైనా ఇంటిని అయితే వాడుకోవచ్చు అండి. ఇల్లు అయితే పిల్లర్స్ కానివ్వండి, ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే క్వాలిటీ మంచిగా ఉందని చెప్పుకోవచ్చు. మిగతాది మీరు అప్ టు you అండి, మీరు ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. ఒక షాప్ షటర్ కూడా ఉంది దీనికి. ఇది మొత్తం వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంది. డైరెక్ట్గా ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేస్తున్నాను. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అది. అండ్ దయచేసి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చూసిన వాళ్ళు ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయండి, తప్పకుండా ఆ ఏరియాలో తీసుకురావడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో షేర్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.